ఆయన పాప శరీర ఆకారంతో భూమి మీదకి వచ్చిన పాప సంబంధమైన నియమాలు మాత్రము ఆయనకు పట్టవు, ఆయనకు వర్తించవు. ఆదాము హవ్వలు పాపం చెయ్యక మునుపు మీరు మనుషులను జన్మించనని చెప్పినప్పుడు వారిలో వేదన సంబంధమైనటువంటి నియమము లేదు. ప్రత్యేకించి స్త్రీకి ప్రసవించేటప్పుడు ఉండేటటువంటి లేబర్ పెయిన్స్ స్త్రీకి దేవుడు పెట్టినవి కాదు. పాపము వలన వచ్చినటువంటి శిక్షే ఈ ప్రసవ వేదన తప్ప దేవుడు వాటిని ముందుగానే పెట్టి మీరు కష్టంతోనే పిల్లల్ని కానీ చెప్పేంతటి శాడిస్ట్ కాదు ఆయన. దేవుడు ప్రేమాస్వరూపి. ఇంగ్లీష్లో బాగా రాస్తారు, గాడ్ is love. ప్రేమైన దేవుడు వేదన పెట్టి పిల్లల్ని కనమని ఎప్పుడు చెప్పడు. ఎప్పుడైతే పాప ప్రవేశం జరిగిందో అప్పుడు వేదన వచ్చింది. అయితే ఇప్పుడు దేవుడు మనిషిగా వచ్చినప్పుడు, పాప శరీర ఆకారముతో పాపమును శిక్షించటానికి వచ్చినప్పుడు ఆ నియమము ఆయనకు వర్తించకుండా భూమి మీదకి రావాలి. ఆ ప్రసవ వేదన అన్నది లేకుండా ఆయన భూమి మీదకి రావాలి. You know Mariyamma యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చేటప్పుడు నొప్పులు లేకుండా, ప్రసవ వేదన లేకుండా జన్మనిచ్చింది. నొప్పులు పడక మునుపు, ప్రసవ వేదన పడక మునుపు మరియమ్మ డెలివరీ అయింది. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం ఏడవ వచనము. యెషయా గ్రంథం అరవై ఆరు ఏడు. ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను గనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? మగపిల్ల, ఒకవేళ పిల్ల అంటే ఒక దేశానికి సంబంధించింది అని చెప్పి దేశాన్ని స్త్రీతో పోలుస్తారు. ఒక ప్రాంతాన్ని కానీ స్థలాన్ని కానీ దేశాన్ని కానీ ఒక స్త్రీతో పోలుస్తారు. కానీ పర్టికులర్గా యెషయా ఏమంటున్నాడు? పిల్లను కనినది అని ఆగిపోకుండా మగ పిల్లను. He is none other than Jesus, she is none other than Mary. ఈవిడ మరెవరో కాదు మరియే, ఆయన మరెవరో కాదు రక్షకుడైన యేసుక్రీస్తు. There is no లో labour pains in Jesus birth. యేసు ప్రభు పుట్టేటప్పుడు మరియమ్మకి నొప్పులు లేవు. ఎందుకంటే ఆయన పాపరహితుడుగా భూమి మీదకి వస్తున్నాడు. పాపము లేనప్పుడు ప్రతి స్త్రీ బిడ్డలు ఎలా కనాలో అలా కనాలని చూపించటానికి ప్రభువు కన్యను ఎన్నుకున్నాడు. ఈ క్రిస్మస్ రోజున ఆయన కన్యకు పుట్టడం వెనక దాగిన మంచి పారమార్థిక సత్యం ఏంటంటే, మనుషులందరూ, స్త్రీ పురుషులందరూ కన్యకలుగా. వర్జినిటీ అంటే అర్థం ఏంటంటే కల్మషం లేనిది, డివినిటీతో సమానం, దైవత్వంతో సమానం. అందుకనే ప్రభు వచ్చే సమయానికి సిద్ధపడాల్సిన సంఘాన్ని దేంతో పోలుస్తాడు? సంఘ కన్యక. కన్యక. ఈరోజు నువ్వు ఒక కన్యకగా మారాలంటే హృదయంలో క్రీస్తుని ధరించాల. క్రీస్తు నీలో పుడితే ఫిజికల్గా లోకపరంగా పురుషుడితో కలిస్తే గర్భం వస్తే కన్యత్వం అంతటితోటి పోతుంది, కన్య అనరిక అప్పటి నుంచి. కానీ ఎప్పుడైతే ఇక్కడ నువ్వు గర్భం ధరిస్తావో క్రీస్తుని, దురాశ గర్భం ధరించిన స్థలంలో క్రీస్తు గర్భం ధరిస్తే నువ్వు కన్యగా, వర్జిన్గా ఉంటావు. అంటే పరలోక ప్రయాణానికి సిద్ధమవుతావు. వేదనను తొలగించటానికి ప్రభు వచ్చాడు, వేదన లేని లోకానికి తీసుకుని వెళ్ళడానికి ప్రభు వచ్చాడు. ప్రకటన గ్రంథం వేదన లేనటువంటి లోకం గురించి చాలా చక్కగా యోహాను భక్తుడు రాస్తాడు. ఈ ఆ ఒక ఒక్క వేదన కాదు, చాలా విషయాలు రాస్తాడు. అందులో ప్రత్యేకించి ఈ మాటను రాస్తాడు. ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము చదువుతున్నాను. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమికుండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు, ఇక ఉండదు, వేదన అయినను ఇక ఉండదు. అక్కడ నువ్వు ఉండాలనే వేదన లేనటువంటి స్థితిలో మరియ తల్లి గర్భంలో నుంచి ఆయన బయటకు వచ్చాడు.